మనసుకే
ముడిపడు ముడిపడు.
మధువే.
హాయ్, నమస్తే అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా స్పెషల్ అండి. చాలా స్పెషల్ ఆఫర్లో కూడా ఉంది ఈరోజు. జనరల్గా ఈ ప్ర- ఈ ఐటమ్ ప్రైస్ వచ్చేసరికి థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుందండి. ప్యూర్ జార్జెట్ విస్కోస్ జార్జెట్ అండి ఇది. అలాగే చీర అంతా కూడా మీనా జరీ అయితే వస్తుందండి. ఒకసారి ఈ- ఈ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. రిచ్ పళ్ళు అండి ఇది. మనకి చీర అంతా కూడా ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి మనకి ఈ జరీ అయితే వస్తుందండి. మీనా జరీ అయితే వస్తుంది చీర అంతా కూడా. చాలా ఎక్సలెంట్ ఐటమ్. చాలా బడ్జెట్ రేట్లో ఆఫర్లో వచ్చిందండి ఇది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి. సింగిల్ సింగిల్ పీసెస్ తీసుకోవచ్చు. మినిమం పర్చేజ్ అయితే కంపల్సరీగా ఫైవ్ థౌజండ్ అయితే చేయాలండి. మా దగ్గర ఆల్ వెరైటీస్ ఆఫ్ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. సారీ ఫాల్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి saris, daily wear saris, catalogue saris, all items అయితే ఉంటాయండి మా దగ్గర. ఇలాంటి లేటెస్ట్ వెరైటీస్ కోసం, లేటెస్ట్ ఆఫర్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది పక్కా హోల్సేల్.